Book of Zechariah chapter 8 verse 15.
ఈ దినము మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము జెకర్యా గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనము.
Again have I thought in these days to do well, fear ye not.
ఈ కాలమున మేలు చేయనుద్దేశించుచున్నాను గనక భయపడకుడి.
The prophecies of Zechariah are mainly for the second coming of Jesus Christ and beyond.
జెకర్యా యొక్క ప్రవచనాలన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కొరకే, ఆ తర్వాత రెండవ రాకడిని ముందున్నటువంటి సంగతులను గూర్చి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు.
Beyond, after the second coming.
రెండవ రాకడ తర్వాత ఉన్నటువంటి సంగతులను గూర్చి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు.
God promises to establish his kingdom through Israel.
దేవుడు ఇశ్రాయేలు ద్వారా తన యొక్క రాజ్యాన్ని స్థాపిస్తానేటువంటి వాగ్దానాన్ని ఆయన చేస్తా ఉన్నాడు.
The blessed nation Israel will become a blessing to the whole world.
ఈ యొక్క ధన్యకరమైనటువంటి ఇశ్రాయేలు జనాంగము లోకమంతటి కూడా ఎంతో ఆశీర్వాదంగా అది ఉంటుందని చెప్పాడు.
God will make that happen by his sovereign grace and will.
దేవుడు తన యొక్క సార్వభౌమ చిత్తము తర్వాత సార్వభౌమ కృపను బట్టి అది సాధ్యపరుస్తాడు.
So, 2 years after the night visions,
ఆ యొక్క రాత్రి దర్శనాల తర్వాత 2 సంవత్సరాల తర్వాత
and also the rebuilding project was halfway through,
ఆ యొక్క తిరిగి నిర్మించేటువంటి ఆ యొక్క పని సగము జరిగిన తర్వాత
a delegation came with a question for the priests and the prophets.
యాజకులకు తర్వాత ప్రవక్తలకు ఒక పని గురించి ఒక ఆజ్ఞ జారీ చేయబడింది.
A delegation came with a question. Some people came.
కొద్దిమంది వచ్చినారు, వారు ఒక ప్రశ్నతో వారు వచ్చారు.
That is Zechariah 7:3.
జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనము.
Should I mourn and fast in the fifth month as I have done for so many years?
యెహోవాను శాంతిపరచుటకై మందిరము నొద్దనున్న యాజకులను ప్రవక్తలను మనవి చేయగా, ఇక్కడ చూస్తే
7:3 of Zechariah.
జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనము, ఇన్ని సంవత్సరాలు మేము దుఃఖించినట్టు 5వ నెలలో ఉపవాసం ఉండి దుఃఖింతుమా?
Then Zechariah gave them these four messages from God.
అప్పుడు జెకర్యా దేవుని యొద్ద నుండి ఈ యొక్క 4 వర్తమానాలు ఆయన పొందాడు.
2 are in chapter 7 and 2 are in chapter 8.
2 వర్తమానాలు 7వ అధ్యాయంలోను, 2 వర్తమానములు 8వ అధ్యాయంలో కూడా ఉన్నాయి.
So we identify them by this line.
ఈ యొక్క మాట ద్వారా మనం ఆ సంగతిని గుర్తించగలుగుతాం.
What is that word?
ఆ మాట ఏంటి?
Yeah, then the word of the Almighty came to me.
ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క వాక్కు నా యొద్దకు వచ్చింది అంటాడు.
So 4 times.
4 పర్యాయములు, 7వ అధ్యాయం 4వ వచనము, 7వ అధ్యాయము 8వ వచనము, 8వ అధ్యాయం మొదటి వచనము, తర్వాత 8వ అధ్యాయం 18వ వచనము.
So 7:4 and 7:8 and 8:1 and 8:18. We are going to see these things.
మనము ఈ విషయాలు మనం చూస్తాము.
The first message to Zechariah highlighted the truth that it is not about traditions or rituals.
ఈ యొక్క జెకర్యాకి ఇవ్వబడినటువంటి ఆ యొక్క మొదటి వర్తమానం చూస్తే ఆ యొక్క ఆచారాలను గురించి కానీ పద్ధతులను గురించి చెప్పబడలేదు.
Yeah, they are not important.
అవి చాలా ప్రాముఖ్యం కాదు.
But the conduct of their lives that matters.
వారి జీవితం యొక్క ప్రవర్తన అనేటువంటిది అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
The self-imposed fasts or feasts were not God's idea in the first place.
మొదటి స్థానంలో చూస్తే స్వయముగా వారు చేసేటువంటి ఉపవాసాలు, వారు చేసేటువంటి ఆచారాలన్నీ కూడా దేవుడు కోరినటువంటి మొదటి స్థానంలో విషయాలు కావు.
What God is looking for is truthfulness of their hearts before Him.
దేవుడు వారి యొద్ద నుండి కోరుతా ఉన్నటువంటి సంగతి ఏంటంటే వారి యొక్క హృదయ యథార్థతను ఆయన కోరుతా వచ్చాడు.
God looks for spiritual reality, but not empty rituals.
దేవుడు ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క వాస్తవికతను ఆయన చూస్తా ఉన్నాడు, కానీ ఈ యొక్క వట్టి ఆ యొక్క ఆచారాలను ఆయన చూడటం లేదు.
Are they doing it for God or are they doing it for themselves?
వారు ఆ యొక్క ఆ విషయాలన్నీ కూడా వారి కొరకే చేస్తా ఉన్నారా, దేవుని కొరకు చేస్తా ఉన్నారా?
The repetitions, the rituals and the routines, they mean nothing.
వారు చేసేటువంటి యొక్క ఆచారాలు, పద్ధతులు, వారు చేసేటువంటి సాంప్రదాయాలు, ఈ విషయాలన్నీ కూడా అవి వట్టివిగా ఉన్నాయి.
This is the first message.
ఇది మొదటి వర్తమానము.
And the second message, God states,
రెండో వర్తమానాన్ని దేవుడు చెప్తున్నటువంటి మాట,
He clearly states what He is looking for.
ఆయన దేని కొరకే చూస్తా ఉన్నటువంటి సంగతిని ఎంతో స్పష్టంగా చెప్తా వచ్చాడు.
When you read the 7th chapter, I am reading verses 9 and 10.
7వ అధ్యాయం మనం చదివినప్పుడు 9, 10 వచనాలు నేను చదువుతున్నాను.
From the middle of 9th verse.
9వ వచనం మధ్య భాగం నుండి,
Administer true justice, show mercy and compassion to one another. Do not oppress the widow or the fatherless, the alien or the poor. In your hearts do not think evil of each other.
సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి అందొకరు కరుణా వాత్సల్యమును కనుపరుచుకునుడి, విధవరాలను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయం యందు సహోదరుల ఎవనికి కీడు చేయ తలచుకుడి.
What does it mean?
దీని యొక్క అర్థం ఏంటి?
Care for those people who are weak and who are in need.
ఎవరైతే బలహీనంగానో తర్వాత ఎవరైతే అక్కర్లో ఉన్నారో అటువంటి వారి విషయమే జాగ్రత్త వహించమంటాడు.
That is true spirituality, not the rituals of some external formalities.
అది నిజమైనటువంటి ఆత్మీయత. ఏదో బయటికి కనిపించాలనేటువంటి ఆచారాలు కాదు.
I like how the Lord puts it.
ఆ ప్రభువు పెట్టినటువంటి ఆ యొక్క విధానాన్ని చూస్తే నాకెంతో సంతోషం కలుగుతుంది ఈ విషయాన్ని బట్టి.
What he is writing?
ఆయన ఏం రాస్తా ఉన్నాడు?
In your hearts do not think evil of each other.
మీ యొక్క హృదయంలో ఒకరిని గూర్చి ఒకరు కీడు తలంచవద్దు అంటాడు.
You need not have to do wrong things.
మీరు ఏ కీడు సంగతులు చేయకూడదు అంటాడు.
Sometimes, even without actions also, a evil thought in your heart, and that is unseen and undone, yes, is enough to condemn you.
కొన్ని సందర్భాల్లో చూస్తే నీవు చేతుల ద్వారా కార్యాన్ని చేయకపోయినా కూడా ఆ కీడు చేయాలన్నటువంటి ఆ యొక్క తలంపే నీకు శిక్షను తీసుకొచ్చేదిగా ఉంటుంది.
God is looking for such spirituality,
దేవుడు అటువంటి ఆత్మీయతను ఆయన చూస్తా ఉన్నాడు.
and He is going to make that happen for the people to truly honor Him.
దేవుడు నిజముగా ఆయనను ఘనపరిచేటువంటి వారి కొరకే ఆయన చూస్తా ఉన్నాడు.
So, this is the second message God has given.
దేవుడిచ్చినటువంటి రెండవ వర్తమానం ఇది.
And when we see the third message in Zechariah 8th chapter, first 8 verses,
జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం మొదటి 8 వచనాల్లో ఈ యొక్క మూడవ వర్తమానాన్ని చూస్తే
God promises to establish His kingdom through them.
దేవుడు వారి ద్వారా తన రాజ్యాన్ని స్థాపిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు.
God says he is exceedingly jealous for Zion.
దేవుడు ఆ యొక్క సీయోను విషయమై ఆయన బహురౌద్రం గలవాడి రోషం కలిగి ఆయన ఉన్నాడు.
He will return and dwell in the midst of Jerusalem,
ఆయన యెరూషలేము మధ్యలోనికి వచ్చి అక్కడ నివసిస్తానని అంటున్నాడు.
and he will transform it into a city of truth.
ఆయన సత్యము గల పట్టణముగా దాన్ని మారుస్తానన్నాడు.
The reformation happens when God makes his presence felt in Jerusalem through the reign of Christ in the end times.
ఈ యొక్క అంత్య దినాల్లో యేసుక్రీస్తు వారి యొక్క పరిపాలన ద్వారా ఈ యొక్క సంగతిని దేవుడు సాధ్యపరుస్తాడు.
God is going to reverse all that Jerusalem had experienced.
యెరూషలేము అనుభవించినటువంటి సంగతులన్నింటినీ కూడా దేవుడు మార్చివేస్తాడు.
Yeah, the future Jerusalem will be so peaceful.
భవిష్యత్తు యెరూషలేమును కనుక చూస్తే అదెంతో సమాధానకరమైనటువంటి పట్టణంగా ఉంటుంది.
And both old and young can sit and play freely in the streets.
ఆ యొక్క వీధుల్లో వృద్ధులు తర్వాత పిల్లలు కూర్చొని వారు ఆడుకోవచ్చు.
God's presence is their security and their peace.
దేవుని యొక్క సన్నిధి వారికి ఆ యొక్క భద్రత, వారికి సమాధానంగా అది ఉంటుంది.
And the exiles who were now back in the land of Judah had a foretaste of what is to come.
ఇప్పుడు చెరలో నుండి తిరిగి వచ్చినటువంటి వారికి ఈ యొక్క రానున్నటువంటి యెరూషలేము యొక్క ముందు రుచిని వారు చూడగలుగుతా వచ్చారు.
They were back because God was very jealous for them.
దేవుడు వారి కోసమై రోషం కలిగి ఉంటా వచ్చాడు కనుక వారు తిరిగి వచ్చారు.
God made their return from captivity a reality.
దేవుడు వారు చెర నుండి తిరిగి వచ్చేటువంటి ఆ యొక్క సంగతిని వాస్తవికంగా ఆయన చేస్తా వచ్చాడు.
And now they were told this was just a precursor of the greater blessings to come.
దేవుడు ఆ ముందు రానున్నటువంటి ఆ యొక్క దీవెనలకు ఈ యొక్క ముందు రుచిగా ఉన్నటువంటి సంగతులుగా ఆయన చూపించాడు.
Foretaste. Such a scene was too marvelous for the remnant in Zechariah's time.
Zechariah కాలంలో ఉన్నటువంటి ఆ శేషానికి ఈ యొక్క సంగతులు ఎంతో ఆశ్చర్యపరుస్తా వచ్చాయి.
They thought that it is unrealistic. How can it happen?
వారు అనుకున్నారు ఇది అసాధ్యమైనటువంటి సంగతి, ఇలాగే సంగతి జరుగుతుంది అనుకున్నారు.
But the Lord says in 8:6,
అయితే 8వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు అంటాడు,
will it seem marvelous to me?
ఈ సంగతి నాకు ఆశ్చర్యమని తోచునా అంటాడు.
Will this seem too impossible for me?
ఇది నాకు అసాధ్యముగా ఉండునా అంటాడు.
I planned it.
నేను దాన్ని ప్రణాళిక చేశాను.
Later you can read 8th chapter verses 7 and 8.
ఆ తర్వాత మీరు 8వ అధ్యాయం 7, 8 వచనాలు మీరు చదవచ్చు.
God will regather his scattered people,
దేవుడు చెదిరిపోయిన తన ప్రజలను తిరిగి సమకూరుస్తాడు.
from the east and from the west.
ఆ తూర్పు నుండి పడమటి నుండి.
Meaning what the meaning is, from all over he will bring them back.
దాని యొక్క అర్థం ఏంటంటే అంతటి నుండి కూడా ఆయన తన ప్రజలను సమకూరుస్తాడు.
He will bring them back to their own land.
వారు తమ స్వంత దేశమునకు ఆయన తీసుకొని వస్తాడు వారిని.
We see the same prophecy in Ezekiel 11:17.
యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనంలో కూడా ఇదే ప్రవచనాన్ని మనం చూస్తాము.
The group of returnees in Zechariah's time were just the beginning of what God will ultimately do for all Israel.
Zechariah గ్రంథములో ఉన్నటువంటి ఆ యొక్క కొద్ది శేషం తిరిగి రావటం అనేటువంటిది దేవుడు చిట్ట చివరిగా తాను సంపూర్ణంగా చేయబోయేటువంటి కార్యాన్ని గుర్తుగా ఉంది.
God will reverse the Jerusalem's
దేవుడు యెరూషలేము యొక్క గతమునంతటిని కూడా తిరిగి ఆయన మార్చివేస్తాడు.
Yeah, in your free time, read Zechariah 8, 9 to 13.
మీరు ఖాళీగా ఉన్నటువంటి సమయంలో జెకర్యా గ్రంథం 8వ అధ్యాయము 9 నుండి 13 వరకు చదవండి.
The past situations was very difficult
ఆ గడిచినటువంటి దినాల్లో వారు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు చాలా కష్టకరమైనటువంటివి.
and the circumstances were very harsh.
ఆ ఉన్నటువంటి ఆ పరిస్థితులు కూడా ఎంతో కఠినముగా ఉంటా వచ్చాయి.
The enemies were against them,
ఆ యొక్క శత్రువులు వారికి విరోధంగా ఉంటా వచ్చారు.
but that is past.
అయితే అది గతము.
8:11 says, I will not deal with the remnant of this people as I did in the past.
8వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, పూర్వ దినములలో నేను ఈ జనంలో శేషించిన వారికి విరోధినైనట్టు ఇప్పుడు విరోధిగా ఉండను అంటాడు.
He will save them.
ఆయన వారిని రక్షిస్తాడు, ఆయన వారిని మారుస్తాడు.
He will transform them. The land will produce.
ఆ యొక్క దేశం అది ఫలిస్తుంది.
And instead of being an object of cursing among nations, they will become a blessing.
దేశముల మధ్యలో వారు శాపంగా ఉండటానికి బదులుగా వారు ఆశీర్వాదంగా ఉంటారు.
If that is Jerusalem's future,
అది యెరూషలేము యొక్క భవిష్యత్తు అవుతే 8వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు,
so 8:13 says, do not be afraid and let your hands be strong.
భయపడక ధైర్యం తెచ్చుకునండి, మీ చేతులను బలపరుచుకునండి అంటాడు.
God is charting out the Jerusalem's future.
యెరూషలేము యొక్క భవిష్యత్తును గురించి దేవుడు చెప్తా ఉన్నాడు.
And the Lord affirmed the certainty of the fulfillment of what he has just said.
ఆయన ఇదివరకే చెప్పినటువంటి ఆ యొక్క మాటలు నిశ్చయము దృఢమైనటువంటి సంగతిని ఆయన చెప్తా ఉన్నాడు.
This is the third message.
ఇది మూడో వర్తమానము.
And the fourth message, he looked at the past.
నాలుగో వర్తమానము, ఆ గతంలో చూడమంటాడు.
I did what I said I would do.
నేను ఏది సంగతులు అయితే చెప్తా వచ్చినాను ఆ సంగతులు నేను జరిగిస్తాను.
I said I would punish your forefathers when they sinned.
ఈ యొక్క మీ పితరులు పాపం చేసినప్పుడు వారిని శిక్షిస్తారని చెప్పాను.
That I have done it.
నేను అలా చేశాను.
We read these words in this verse for our meditation today,
ఈ దినం మన ధ్యానం కొరకు ఉన్నటువంటి వచనంలో ఈ యొక్క మాట మనం చదువుతాము.
in verses 14 and 15.
14, 15 వచనాల్లో
So they will not just return to this land,
వారి దేశంలోకి తిరిగి రావటం మాత్రమే కాదు,
but they will be restored in their relationship with God.
వారు దేవునితో కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని తిరిగి వారు సమకూర్చుకుంటారు.
Coming back to their land is one thing, and restoring relationship with God is another thing.
వారు దేవుని తిరిగి తమ యొక్క పట్టణం దేశమునకు రావటం ఒక సంగతి అయితే, దేవునితో కూడా వారి సంబంధాన్ని తిరిగి మరలా సమకూర్చుకోవటం ఇంకో సంగతి.
Returning is a horizontal movement, restoring is a vertical <laughs> movement.
ఈ యొక్క తిరిగి రావటం అనేటువంటిది ఒక కిందిగా ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి సంగతిగా ఉంది. అయితే దేవునితో కూడా సమకూర్పు ఉన్నటువంటి సంగతి చూస్తే దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని గుర్తుగా ఉంది.
So about that relationship, the Lord speaks in 8:8.
ఆ యొక్క సంబంధాన్ని గురించి 8వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు మాట్లాడుతున్నాడు.
They will be my people and I will be their faithful and righteous God.
వారు నా జనులయుందురు, నేను వారికి దేవుడనై ఉందును అంటాడు.
The people will no longer go through the motions of honoring Him with rituals and rites, but with truth, justice and mercy.
ఈ యొక్క ప్రజలు ఇంకా వారి యొక్క ఆచారాలు పద్ధతుల ద్వారా నన్ను ఘనపరచరు కానీ వారు సత్యముతోనూ యథార్థతతోనూ నన్ను ఘనపరుస్తారంటాడు.
And verses 16 and 17 says, I am reading, 8th chapter, they will speak the truth to each other, render true and sound judgment in the courts, not to plot evil against their neighbor, and not to love to swear falsely.
16, 17 వచనాల్లో 8వ అధ్యాయంలో, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములో తీర్పు తీర్చవలను. తన పొరుగువాని మీద ఎవడునూ దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయక నిష్టపడకూడదు. ఇటువన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు.
Oh, when things go like that, how beautiful that Jerusalem will be.
ఆ సంగతులు అలాగూ జరిగినప్పుడు యెరూషలేము ఎంత రమ్యంగా ఉంటుంది.
Even in our areas also,
మన యొక్క స్థలాల్లో కూడా
when we people follow these things,
ప్రజలు ఈ సంగతులను వెంబడిస్తే
many times, many times we are busy with rituals and tradition.
చాలాసార్లు చూస్తే మనం ఆచారాలు పద్ధతులతో చాలా పని కలిగి ఉంటాం.
Yeah, I have gone to the house of God.
నేను దేవుని ఇంటికి వెళ్ళాను, ఇది నేను దేవుని ఆరాధించాను.
Today I worshipped the Lord. But the enmity towards your neighbor will be inside like that only.
అయితే నీ పొరుగు వారి పక్షాన ఉన్నటువంటి ఆ యొక్క శత్రుత్వం అనేటువంటిది అలాగే ఉంటుంది, నీ గర్వం అలాగే ఉంటుంది.
Your pride will be like that only. Oh, I worshipped the Lord.
అవును, నేను దేవుని ఆరాధించాను, నేను దేవునికి డబ్బులు ఇచ్చాను.
I gave money to the Lord. All the rituals you are doing, I am not telling that you should stop them.
నువ్వు ఆచారాలన్నీ చేస్తున్నావు, అయితే నువ్వు అవి ఆపివేయాలని నేను చెప్పడం లేదు.
But what God is telling, keeping all this enmity in your heart, doing all the rituals, what is the use of them?
దేవుడు ఏమంటున్నాడు? ఈ యొక్క శత్రుత్వం ఈ విషయాలన్నీ కూడా నీ మనసులో పెట్టుకొని ఈ ఆచారాలన్నీ చేయటం ద్వారా లాభం ఏముంటుంది?
When you keep your heart clean, then what all you do, oh, that will give you great joy unto the people around you.
నీ హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నప్పుడు నువ్వు ఏది చేసినా కూడా అది నీకు గొప్ప సంతోషముని, చుట్టూన్న వారికి గొప్ప సంతోషాన్ని కలుగజేస్తుంది.
To do like that, what God is telling, Zechariah 7:12,
అలాగూ చేయటానికి దేవుడు ఏమంటున్నాడు? జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనంలో,
God will remove their heart of stone
దేవుడు వారి రాతి గుండెను ఆయన తీసివేస్తానన్నాడు,
and I will give them the heart of flesh.
వారికి మాంస గుండెని ఇస్తానంటున్నాడు.
That is, it will be very tender and very responsive.
అదెంతో మృదువుగా ఉండి అది స్పందించే విధానంలో అది ఉంటుంది.
So the redeemed of the Lord will do the things God loves.
దేవుడు విమోచించినటువంటి వారు దేవుడు ప్రేమించేటువంటి ఆ సంగతులను వారు చేస్తారు.
They will not do the things what God hates.
దేవుడు అసహ్యించుకునేటువంటి ఆ సంగతులను వారు చేయరు.
This type of people who are redeemed, holiness has become their hallmark.
విమోచించబడినటువంటి వారికి పరిశుద్ధతయే ఉంటుంది.
They will not follow the rituals or rites.
వారు ఆచారాలు పద్ధతులను ఏమాత్రం కూడా పాటించరు.
They are not bothered about the fasts or feasts.
వారు ఇక పండగలు తర్వాత ఉపవాసాలను గురించి పట్టించుకోరు.
See, these Jewish fasts were all self-imposed fasts, remembering the sad events in their history.
ఈ యొక్క యూదులందరూ కూడా వారు ఆచరించేటువంటి యొక్క ఉపవాసాలు వారు గతంలో జరిగినటువంటి ఎంతో దుఃఖకరమైన పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని వారు ఉపవాసాన్ని ఆచరించేవారు.
For example, in the 10th month, it is known as Tevet.
ఉదాహరణకు 10వ నెలలో అది తివేటుగా పిలువబడింది.
The mourning, they will mourn because of the siege of Jerusalem.
యెరూషలేము యొక్క ఓటమిని బట్టి వారు ఎంతో పట్టుబడటం బట్టి వారు దుఃఖిస్తూ వచ్చారు.
పట్టణం పట్టబడుట. In the fourth month, Tammuz, and it is they will fast commemorating the breach of the walls of Jerusalem.
ఆ నాలుగో నెలలో తమ్మూజ్లో యెరూషలేము యొక్క గోడలు ఆ యొక్క పాడైనటువంటి పరిస్థితిని బట్టి వారు విలపించేటువంటి వారు.
And in the fifth month, Ab, again they will fast.
ఐదో నెలలో ఏబులో మరల వారు ఉపవాసం ఉంటారు.
What is the reason?
ఆ కారణం ఏంటి?
Destruction of Jerusalem and the temple.
యెరూషలేము తర్వాత ఆలయము ఆ యొక్క నాశనం చేయబట్టము.
In the seventh month, Tisri also, they lament the assassination of Gedaliah, the Jewish governor.
ఏడో నెల తిస్రీలో కూడా యూదుల యొక్క గవర్నర్ అయినటువంటి ఒక గెదల్యా చంపబట్టాన్ని గూర్చి వారు దుఃఖిస్తా వచ్చారు.
So what are the Jewish fasts?
యూదుల యొక్క ఉపవాసాలు ఏంటివి?
Remembering the past events of the history, and they will be mourning.
చరిత్రలో ఉన్నటువంటి ఆ యొక్క గడిచిన జరిగినటువంటి సంఘటనలను జ్ఞాపకం చేసుకొని వారు ఉపవాసం ఉండి దుఃఖించేవారు.
What God is telling?
దేవుడు ఏమంటున్నాడు?
I am not happy with your fasts or feasts.
మీ యొక్క ఉపవాసాలను బట్టి పండగలను బట్టి నేనేమాత్రం సంతోషించడం లేదు.
Now the time will come when Israel will live in holiness and enjoy God's blessings.
ఇప్పుడు ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు పరిశుద్ధతలో నివసించి వారు దేవుని ఆశీర్వాదాలను పొందుతారు.
They will hate what God hates.
దేవుడు అసహ్యించుకునే సంగతులను వారు అసహ్యించుకుంటారు.
They will love what God loves.
దేవుడు ప్రేమించే సంగతులు వారు ప్రేమిస్తారు.
What God loves?
దేవుడు ఏం ప్రేమిస్తాడు?
God loves the truth and peace.
దేవుడు సత్యమును సమాధానాన్ని ప్రేమిస్తాడు.
So we don't just hate what God hates, or we have to love what God loves.
మనము దేవుడు అసహ్యించుకునే సంగతులు అసహ్యించుకునటం మాత్రమే కాకుండా ఆయన ప్రేమించేటువంటి సంగతులు మనం ప్రేమించాలి.
Administer true justice
సత్యమును జరిగించాలి.
and show kindness and mercy to one another
ఒకరి పక్షాన ఒకరికి దయను చూపించాలి.
and care for the widow,
ఆ యొక్క విధవరాళ్ళ పైన దయ చూపించాలి.
care for the fatherless, and you have to take care of the alien or the poor.
తండ్రి లేనటువంటి వారికి దయ చూపించాలి. ఆ యొక్క పరదేశులు తర్వాత పేదవారిని మనము చూసుకోవాలి.
Speak the truth to one another.
ఒకరితో ఒకరు సత్యమే మాట్లాడాలి.
Render judgments that are true and make for peace.
ఈ యొక్క సత్యమును అనుసరించి తీర్పు తీర్చాలి. సమాధానకరమైన సంగతులు జరిగించాలి.
So then the Lord says, then the fast will become joyful and glad occasions and happy festivals,
అప్పుడు దేవుడు అంటాడు, అప్పుడు ఆ యొక్క ఉపవాసాలు చూస్తే ఎంతో సంతోషకరమైన సందర్భాలుగా పండగలుగా మార్చబడతాయని అంటాడు.
because they will be living in holiness and in obedience to God,
ఎందుకంటే వారు పరిశుద్ధతలోనూ దేవునికి విధేయత చూపించేటువంటి ఆ స్థితిలో వారు జీవిస్తారు కనుక వారు సత్యమును సమాధానాన్ని ప్రేమిస్తారు.
and they will be loving truth and peace. Clearly, true joy and happiness comes when we live in righteousness and holiness.
మనము నీతిగాను తర్వాత పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు నిజమైనటువంటి సమాధానము సంతోషం వస్తుంది.
Yeah, when we do the things what God loves.
దేవుడు ఏది ప్రేమించే సంగతులు మనం చేసినప్పుడు
So anything apart from this can only bring agony and grief.
ఈ సంగతులకు మించి వేరే సంగతులు ఏవై ఉన్నాయో అవన్నీ కూడా దుఃఖాన్ని, బాధను కలిగిస్తాయి.
And the world will see this relationship Israel has with God, and they also will long for it.
ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దేవునితో కలిగినటువంటి ఈ యొక్క సంబంధాన్ని చూసి లోకస్తులు కూడా ఆ సంబంధాన్ని వారు ఆశిస్తూ ఉంటారు.
We too want to become Israel.
మేము కూడా ఇశ్రాయేలు వల్ల అవ్వాలి.
So the people of the earth will recognize that God is with them.
భూమి మీద ఉన్నటువంటి ప్రజలు దేవుడు వారితో కూడా ఉన్నటువంటి సంగతిని వారు గుర్తించగలుగుతారు.
They will recognize that they are God's people.
వారు దేవుని ప్రజలని వారు గుర్తిస్తారు.
They will say, let us go with you because we have heard that God is with you.
వారు అంటారు, దేవుడు మీతో కూడా ఉన్నాడనేటువంటి సంగతిని మేము విన్నాం గనక మేము మీతో కూడా వస్తామంటారు.
Oh, that is the future Jerusalem.
అది భవిష్యత్తు యెరూషలేము, అది ఇశ్రాయేలు యొక్క భవిష్యత్తు.
That is the future of Israel. See what a wonderful God we are having.
ఎంత అద్భుతమైన దేవుని మనం కలిగి ఉన్నాం.
Many people, many people, they are carried away by the outward rituals today.
చాలా మంది ఈ దినాల్లో చూస్తే బాహటంగా కనిపించేటువంటి ఆచారాల చేత అరితిగా కొనిపోబడతా ఉన్నారు.
In so many religions also,
చాలా యొక్క మతాల్లో కూడా
the more traditions, the more rituals you put, then they will more restrictions, they think that it is a great religion.
వారు అనుకుంటారు, ఈ యొక్క చాలా ఆచారాలు, చాలా పద్ధతులు కనుకోండి, తర్వాత చాలా కొన్ని హద్దుపరిచేటువంటి సంగతులు అందులో ఉన్నప్పుడు ఇదే నిజమైనటువంటి మతం అని వారు అనుకుంటా ఉంటారు.
Oh, some of the people, they will harm or they will persecute their own body.
కొద్దిమంది తమ యొక్క సొంత శరీరాన్ని వారు గాయపరుచుకుంటా ఉంటారు.
Oh, some people, they will say, we will not wear chappals.
కొద్దిమంది అంటారు మేము చెప్పులు వేసుకోమంటారు.
Some people, we will not eat food.
కొద్దిమంది అంటారు మేము భోజనం చేయమంటారు.
So many things.
ఆ రీతిగా చాలా సంగతులు.
But what God is telling, inside your heart, if you keep all the evil things and if you do all these things, I hate them.
అది దేవుడు ఏమంటున్నాడు? మీ హృదయంలో ఈ సంగతులన్నీ ఉంచుకొని ఈ విషయాలన్నీ కూడా మీరు జరిగిస్తే నేను దాన్ని అసహించుకుంటాను అంటున్నాడు.
Oh, I desire mercy, love, truthfulness in your heart.
మీ యొక్క హృదయాల్లో కనికరము, దయ, తర్వాత సత్యాన్ని నేను కోరుతున్నాను అంటున్నాడు.
Holiness must be your hallmark.
పరిశుద్ధతే మీకు గుర్తుగా ఉండాలంటాడు.
When you are maintaining the love towards your neighbor,
మీ పొరుగువారి పక్షాన నువ్వు ప్రేమను చూపించినప్పుడు,
when your heart is compassionate,
మీ యొక్క హృదయము కనికరం కలిగి ఉన్నప్పుడు,
then whatever fast you do, whatever feast you enjoy, that will give you true happiness, not only to you, to God also.
నువ్వు ఏ ఉపవాసం చేసినా, ఏ పండుగను ఆచరించినా కూడా అది నీకు నిజమైనటువంటి ఆ యొక్క సమాధానాన్ని ఇస్తుంది, దేవునికి కూడా సంతోషాన్ని కలగజేస్తుంది.
Paul understands this, and he wrote this same in Romans 11th chapter.
పౌలుకు ఈ సంగతి అర్థమైంది. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఇదే మాట ఆయన అంటాడు.
Later you can read verses 25, 26 and 27.
25, 26, 27 వచనాలు మీరు తర్వాత చదువుకోవచ్చు.
So later, Zechariah received another oracle in Zechariah 12:10.
జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనంలో ఆ తరువాత జెకర్యా దేవుని యొద్ద నుండి ఈ యొక్క కట్టడను ఆయన పొందుతా వచ్చాడు.
And you can read these verses later.
ఈ వచనాలు మీరు తర్వాత చదువుకోవచ్చు.
By the grace of God and the work of God's Spirit,
దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యం ద్వారా
the people of Israel will return to God in a big way.
ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొద్దకు ఎంతో ఉన్నతమైనటువంటి విధానంలో వారు తిరిగి వస్తా ఉన్నారు.
Their restoration will come through Christ in future.
వారి యొక్క సమకూర్పు క్రీస్తు ద్వారా భవిష్యత్తులో రానుంది.
It will become a powerful testimony to the whole world.
అది లోకమంతటి కూడా ఎంతో శక్తివంతమైనటువంటి సాక్ష్యంగా ఉంటుంది.
The blessed nation will become a blessing to the whole world.
ఈ యొక్క ధన్యకరమైనటువంటి ఆ యొక్క దేశము ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆశీర్వాదంగా మారుతుంది.
So these words of hope about God's future for Jerusalem would encourage the struggling remnant to persevere.
దేవుడు ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగమును గూర్చి కలిగినటువంటి ఆ భవిష్యత్తు ప్రణాళిక ప్రస్తుతము మిగిలినటువంటి శేషము, శ్రమలో ఉన్నటువంటి శేషానికి ఎంతో గొప్ప నిరీక్షణను అది కలగజేస్తా ఉంది.
Even though they would not be seeing its fulfillment in their days,
ఆ యొక్క ప్రవచనము
నెరవేర్పు,
నెరవేర్పు ఆ సమయంలో జరగకపోయినా కూడా
they had a foretaste of God's blessings.
వారు దేవుని యొక్క ఆశీర్వాదాలను గురించిన ముందు రుచి వారు కలిగి ఉంటా వచ్చారు.
And certainly God's word from Haggai and Zechariah would encourage them to stay faithful even through the present trials.
ప్రస్తుతమైనటువంటి పరీక్షలన్నింటిలో కూడా హగ్గయి, జెకర్యా వారి సమయాల్లో వచ్చినటువంటి ఆ యొక్క మాటల ద్వారా వారికి ఎంతో ధైర్యం కలగజేయబడతా వచ్చింది.
And they stayed faithful.
వారు ఎంతో నమ్మకంగా ఉంటా వచ్చారు.
All that we have read regarding the future depends on God and not on them.
మనం చదువుకున్నటువంటి భవిష్యత్తు కార్యాలన్నీ కూడా వారిపై ఆధారపడలేదు, కానీ దేవునిపై అది ఆధారపడి ఉంది.
God said, I will do it.
దేవుడు అన్నాడు, నేను జరిగిస్తాను.
Zechariah spoke the truth of God's plan revealed to him by God.
దేవుని చేత తనకు ఆ యొక్క బయలుపరచబడినటువంటి ఆ ప్రణాళికను గూర్చి జెకర్యా ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
Yeah, Zechariah kept on telling, repeating.
Zechariah మరలా మరలా విషయాలు చెప్తా వచ్చాడు.
Oh, the word of the Lord Almighty came to me.
సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క వాక్కు నాకు వచ్చింది అంటాడు.
Oh, this is what the Lord Almighty says.
సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఇలాగ నాకు సెలవిచ్చాడు.
In the NIV version, this word is repeated 10 times in this chapter.
ఈ యొక్క అధ్యాయంలో చూస్తే దాదాపు 10 సార్లు ఈ యొక్క మాట ఎన్ఐవి బైబిల్లో రాయబడింది.
And also in ESV, thus say the Lord of hosts, it is repeated.
ఈఎస్విలో కూడా ఈ యొక్క సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చిన మాట మరల మరల రాయబడింది.
So we take God at His word,
దేవుని యొక్క మాటను బట్టి మనం తీసుకుంటా ఉన్నాం.
and the future belongs to Him.
ఈ భవిష్యత్తు ఆయనకు చెందింది.
So therefore, dear brothers and sisters, as the redeemed people of the Lord,
కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని చేత విమోచించబడిన ప్రజలముగా
let us hate what God hates and let us love what God loves.
దేవుడు దేన్నైతే ప్రేమిస్తా ఉన్నాడో దాన్ని మనం ప్రేమిస్తాము. దేవుడు ఏదైతే అసహించుకుంటున్నాడో దాన్ని మనం అసహించుకోవాలి.
True joy, gladness and happiness comes from the living by living like that.
నిజమైనటువంటి సంతోషం, నిజమైన సమాధానము అలాగ జీవించడం ద్వారా మనకు లభిస్తుంది.
Oh, that is the way of Lord Jesus.
అది దేవుని యేసుక్రీస్తు వారి యొక్క మార్గము.
We keep serving the Lord like the remnant in Zechariah's day.
జెకర్యా దినాల్లో ఉన్నటువంటి శేషం వల్లే మనం దేవుని సేవిస్తూ ఉంటే
Let us serve Him like that.
మనం అలాగూ సేవిస్తాము.
Oh, distressful times will be there and difficult trials will be there.
ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
His work is important.
ఆయన యొక్క పని చాలా ప్రాముఖ్యమైనది.
He is working through us to accomplish His will.
ఆయన తన చిత్తమును నెరవేర్చుకునటానికి మన ద్వారా ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
It is not going to be by our might and power,
ఇదేదో మన శక్తిని బట్టి, మన యొక్క సామర్థ్యాన్ని బట్టి కాదు,
but it will be through us by the Spirit.
అది మన ద్వారా దేవుని ఆత్మ ద్వారా ఆయన జరిగిస్తాడు.
Our faithful role in God's kingdom is important.
మనం దేవుని యొక్క రాజ్యములో చూస్తే మనం ఎంతో నమ్మకంగా మన యొక్క పని చేయటం ప్రాముఖ్యము.
So, most important thing today what we have learned is,
ఇది మనం నేర్చుకున్నటువంటిది ప్రాముఖ్యమైన విషయము.
more than our outward traditions and rituals, our inward heart's condition is very important. God looks at it.
బాహటంగా చేసేటువంటి ఆచారాల పద్ధతులు అన్నిటికంటే కూడా దేవుడు మన అంతరంగంలో ఉన్నటువంటి మన హృదయ స్థితిని ఆయన చూస్తా ఉన్నాడు. అది చాలా ప్రాముఖ్యము.
So let us keep our heart clean.
కాబట్టి మన హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి.
Blessed are the pure in heart, for they shall see God.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
Oh, let us maintain that purity.
ఆ యొక్క పవిత్రతను మనం కాపాడుకుందాం.
Let us maintain that compassion towards others.
ఇతరుల పక్షాన అటువంటి కనికరాన్ని, దయాన్ని చూపించాలి.
This morning, take a decision.
ఈ ఉదయకాలం ఒక తీర్మానం చేసుకో.
Oh, I don't want to have anything against anybody in my heart.
నా హృదయంలో ఎవరికి విరోధంగా ఏది కూడా నేను కలిగి ఉండకూడదు.
Then you can have true joy.
అప్పుడు నిజమైన సంతోషాన్ని కలిగి ఉంటావు.
With such an attitude, if you do little service also, let it be fasting, let it be enjoying in the presence of the Lord, let it be worship. Oh, that gives you great joy.
అటువంటి వైఖరితో ఒక చిన్న పని నువ్వు చేసినా కూడా అది దేవుని సేవించటమే కానీ, దేవుని మందిరంలో పని చేయటమే కానీ, ఉపవాసం ఉండటే కానీ అది నీకు గొప్ప సంతోషాన్ని తెచ్చిపెడుతుంది.
Let us pray.
కాబట్టి ప్రార్థన చేసుకుంటాం.